హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil పెట్టిన ఏ పోస్ట్ అయినా ఇప్పుడైతే చాలా వైరల్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే ఇన్స్టాగ్రామ్లో. సో ఇన్స్టాగ్రామ్లో మరొక పోస్ట్ అయితే పెట్టాడు. అది ఏంటి, దాని గురించి ఏంటో తెలుసుకుందాం రండి. సో నిఖిల్ పెట్టిన పోస్ట్లో అయితే I'm very blessed and happy to have all your support and love by which I'm here today. మీ యొక్క సపోర్ట్ వల్ల, మీ యొక్క దీవెనల వల్లే నేనైతే ఇప్పుడు ఈ పొజిషన్లో ఇంత హ్యాపీగా ఉన్నానంటే అది మీ వల్లే అని చెప్పేసి ఆడియన్స్కి చెప్తున్నాడు. సో ఈ ప్రేమ అభిమానం అనేది ఎప్పుడు కూడా నాకు ఎప్పుడు కూడా గుర్తుంటుంది. సో మీ ప్రేమ నాకు కావాలి, బట్ నా ఒక్కడి మీద మాత్రమే చూపించండి ఇండివిజువల్గా, ఎందుకంటే వేరొకరితో ట్యాగ్ చేసి వేరొకరితో చూపించి నాకు ఆ ప్రేమను పంచకండి, నా మీద మాత్రమే మీ ప్రేమని చూపించండి అని చెప్పేసి, దయచేసి చూపించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాడు. సో ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా లైఫ్స్ ఉంటాయి, వాళ్ళు కూడా వేరే వేరే వర్క్స్లో బిజీగా ఉన్నారు. సో వాళ్ళని డిస్టర్బ్ చేయకండి, ఈ పోస్టుల వల్ల వాళ్ళు చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా అయితే మన నిఖిల్ చెప్తున్నాడు. సో నిఖిల్ డైరెక్ట్గా చెప్పకపోయినప్పటికీ ఇది ఎవరి గురించినా అందరికీ తెలుసు. కావ్య అయినా ఉండొచ్చు, యష్మి అయినా ఉండొచ్చు. బట్ యష్మిదంటే ఇప్పటిని ఇప్పుడు జరుగుతున్న రోజుల్లో చాలామందికి అర్థమైంది ఏంటంటే తను ఒక ఫ్రెండ్ అని అర్థం చేసుకున్నారు. బట్ కావ్య గారిని అయితే అనవసరంగా పాపం చాలా డిస్టర్బ్ చేస్తున్నారని అర్థమవుతుంది. సో ఇలాంటి వాళ్ళందరూ డిస్టర్బ్ చేయకుండా ఉంటే మంచిది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.